జై శ్రీమన్నారాయణ. ఫ్రెండ్స్ అందరూ బాగున్నారని బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మన వీడియోలో ఇవన్నీ రీస్టాక్ అయ్యాయండి. లోట శంకుచక్ర దీపాలు, కుబేర దీపాలు, ఏమంటారు ఇది గణపతి ఈ దీపాలు, పంచముఖ దీపాలు, ఇవన్నీ రీస్టాక్ అయ్యాయండి మన ఫ్యామిలీ మెంబర్స్ కోసము. ఇవి స్పెషల్గా శ్రావణ మాసం గురించని మేము స్పెషల్ ప్రైస్లో ప్రొవైడ్ చేస్తున్నామండి.
ముందుగా ఈ చిన్న ఎవర్ గ్రీన్ ఐటమ్ అండి. ఇది శంకుచక్ర దీపాల్లో క్యూట్ మోడల్, చిన్నది అన్నిటికన్నా కూడా. ఇవన్నీ చాలా ఎప్పుడు కూడా మూవ్ అవుతూనే ఉంటాయి. లాస్ట్ టైం కూడా చెప్పున్నానండి. ఇవి శ్రావణ మాసం స్పెషల్గా స్పెషల్ ప్రైస్ అండి. ఇది థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ పెయిర్ పడుతుంది. ఇది పెయిర్ తీసుకోవాల్సి వస్తుందండి. థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ పెయిర్ పడుతుంది. కమలం దీపం, కమలం షేప్ బేస్ వచ్చింది, పైన శంకు చక్రాలు వచ్చాయన్నమాట. ఇది చూడండి ఎంత బాగుందో. ఇంతకుముందు కూడా మన దగ్గర చాలా వెళ్ళాయండి. ఇది మళ్ళీ రీస్టాక్ అయ్యాయన్నమాట. ఇది బ్లాక్ యాంటిక్లో వచ్చింది. ఇది సూపర్ ఫైన్ క్వాలిటీలో మీరు ఫినిషింగ్ కానివ్వండి, ఇదంతా కూడా చూడండి, చాలా అంటే చాలా నీట్గా ఉన్నాయి. ఇది వెయిట్ కూడా మనకి పెయిర్ వెయిట్ వచ్చేసి థౌ ట్వెల్వ్ ఫిఫ్టీ గ్రామ్స్ నుంచి థర్టీన్ హండ్రెడ్ గ్రామ్స్ మధ్యలో వస్తాయండి. ఎంత నీట్గా ఎంత బాగా ఉన్నాయో చూడండి. షైన్ కానివ్వండి, ఆ ఫినిషింగ్ కానివ్వండి. ఇది వచ్చేసి మనకి ఇప్పుడు ఈ శ్రావణ మాసం స్పెషల్గా అండి, అందరికీ కూడా ఇదే రేట్ వర్తిస్తుంది అనమాట. నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ జత పడుతుందండి. జత నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ పడతాయి. మామూలుగా మేము అమ్మే ప్రైస్ అయితే టూ థౌజండ్ వన్ హండ్రెడ్, ఇప్పుడు నా నైన్టీన్ హండ్రెడ్కి వస్తాయన్నమాట జత. బ్రాస్ అండి, లైట్ వెయిట్ అంటే ప్రీమియం బ్రాస్లో ఈ పికాక్ దీపాలు ఎంత నీట్గా ఎంత బాగా ఉన్నాయో చూడండి. ఇంతకుముందు కూడా పెట్టున్నాము, చాలా ఫాస్ట్గా మూవ్ అయ్యాయండి. ఇవి కూడా మళ్ళీ రీస్టాక్ అయ్యాయి అన్నమాట, అందుకని మళ్ళీ చేస్తున్నాను. అంతేకాకుండా ఇవి ఇంతకుముందు ప్రైస్ కాదండి, తగ్గించి, అంటే అది కూడా శ్రావణ మాసం కోసమని ఇది కూడా ఈ రేట్స్ కూడా మనకి థర్టీ ఫస్ట్ ఆగస్ట్ వరకు వర్తి వర్తిస్తుంది. ఇది కూడా అంతేనండి. ఈ గణేష్ దీపం కానివ్వండి, పికాక్ దీపం కానివ్వండి, రెండు కూడా జత మనకి two thousand six hundred and sixty six rupees పడుతుంది. పెయిర్ వెయిట్ వచ్చే పెయిర్ ప్రైస్ వచ్చేసి two thousand six hundred and sixty six rupees పడతాయి అన్నమాట. రెండిట్లో ఏదైనా కూడానండి. కూడా రీస్టాక్ అయ్యాయన్నమాట. మన దగ్గర తీసుకోవడానికి అందరూ చాలా ఎదురు వెయిట్ చేసి స్టాక్ వచ్చే వరకు ఆగి తీసుకున్నందుకు అందరికీ చాలా చాలా thanks అండి. అలానే ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thanks చెప్పుకుంటున్నాను. మన కస్టమర్స్ అందరూ కూడా మన దగ్గర నుంచి మళ్ళీ మళ్ళీ ఆర్డర్ చేస్తున్నారు అంటేనే ఆ నమ్మకం, ఆ విశ్వాసం మా మీద ఉంచి మా కోసం అనేసి స్టాక్ లేకపోయినా కూడా మళ్ళీ ఆ స్టాక్ వచ్చే వరకు వెయిట్ చేసి మరీ తీసుకుంటున్నందుకు అందరికీ చాలా చాలా thanks అండి. అలాగే ఇవి మీకు లాస్ట్ టైం చూపించాం కదండి. ఇవి వెయిట్ వచ్చేసి four hundred and eighty grams అలా ఉంది. హైట్ ఏమో వన్ పాయింట్ ఫైవ్ ఇంచు, వెడల్పు వచ్చేసి వన్ పాయింట్ త్రీ ఇంచ్ అండి. ఇది జత ఇప్పుడు శ్రావణ మాసం కోసం అనేసి స్పెషల్ ప్రైస్ అండి. ఇవి one triple two thousand triple two అండి. ఇది కూడా మనకి థర్టీ ఫస్ట్ ఆగస్ట్ వరకే ఈ ప్రైస్ ఉంటుందండి. అలాగే ఈ కూర్మ దీపాలు కూడా మళ్ళీ రీస్టాక్ అయ్యాయండి. చాలా ఫాస్ట్గా మూవ్ అయిపోయాయి. చాలామంది వెయిట్ చేసి మళ్ళీ తీసుకున్నందుకు చాలా చాలా thanks అండి. అలాగే దీని ప్రైస్ వచ్చేసి మనకి sixteen hundred and fifty rupees పడుతుంది పేర్ ప్రైస్. ఇవి ఇవి వెయిట్ కూడా మనకి వన్ కేజీ వరకు ఉంటుందండి. చాలా సూపర్ ఫైన్ క్వాలిటీలో సూపర్ ఫైన్ బ్రాస్లోనే వచ్చాయన్నమాట. Sixteen hundred and fifty rupees అండి. అలాగే ఇవి ఏకం వన్ వీక్తో వచ్చిన దీపాలు, ఇవి కూడా రీస్టాక్ అయ్యాయండి. ఇది ఫైన్ ఫినిషింగ్ కానివ్వండి, షైన్ కానివ్వండి, ఎంత క్లియర్గా ఉందో చూడండి. ఆయిల్ కూడా బాగా పడుతుందండి. దాదాపు త్రీ అవర్స్ అయితే ఈజీగా వెలుగుతుంది ఆయిల్, అంత ఆయిల్ పడుతుంది చూడండి. డీటెయిలింగ్ కానివ్వండి, ఇదంతా కూడా యాక్చువల్గా ఇవి ఇంతకుముందు మనం అమ్మిన ప్రైజెస్ వేరండి. ఇప్పుడు ఈ శ్రావణ మాసం కోసం స్పెషల్గా ఈ ప్రైజెస్ చెప్తున్నాము, థర్టీ ఫస్ట్ ఆగస్ట్ వరకు మాత్రమే. ఇది ఈచ్ పీస్ వచ్చేసి six hundred and twenty five rupees పడుతుందండి. ఒకటి six hundred and twenty five rupees పడుతుంది. చాలా అంటే చాలా ఫైన్ ఫినిషింగ్తో మీరు quality of the brass finishing మీరు గమనిస్తే బాగా తెలుస్తుంది చూడండి. అలాగే నెక్స్ట్ పంచముఖ దీపం అండి. ఇవి యాక్చువల్గా మనకి ఇవి కూడా రీస్టాక్ అయ్యాయండి. దీనికి ఏంటంటే ఇంతకుముందు ఇంతకన్నా కొంచెం వెయిట్ తక్కువలో ఫోర్టీన్ హండ్రెడ్ పెయిర్ అమ్మాము. జత పద్నాలుగు వందల రూపాయలకి అమ్మామండి. ఇంతకన్నా వెయిట్ తక్కువ. ఇప్పుడు ఇవి చాలా వెయిట్ ఉన్నాయండి. Nearly three hundred and seventy grams నుంచి త్రీ హండ్రెడ్ అండ్ ఎయిటీ గ్రామ్స్ వరకు వచ్చాయి. డీటెయిలింగ్ కానివ్వండి, ఇదంతా కూడా చూడండి చాలా బాగుంది. చాలా నీట్గా చాలా ఫైన్ ఫినిషింగ్తో వచ్చాయి. మీకు క్లియర్గా కనిపిస్తుంది. ఇప్పుడు ఈ ఈ స్పెషల్ ప్రైస్ శ్రావణ మాసం కోసం each piece six hundred and eighty rupees పడుతుందండి. ఒకటి six hundred and eighty rupees. ఇవి చాలా బాగున్నాయి చూడండి, ఎంత ఫైన్ ఫినిషింగ్తో ఎంత బాగా వచ్చాయో. వెరీ వెరీ క్యూట్ ఐటమ్ అండి ఇది. అయితే అసలు ఇలా వచ్చాయి అలా వెళ్ళిపోయాయండి, ఇలా వచ్చాయి అలా వెళ్ళిపోయాయి. ఇది ఇది ఫోర్త్ టైం ఇది స్టా ఇది మోడల్ ఇంట్రడ్యూస్ చేసిన తర్వాత ఫోర్త్ టైం అండి రీస్టాక్ అవ్వడం మాకు.
ఫోర్త్ టైం ఇవి రీస్టాక్ అయ్యాయి. ఇవి అయితే కనుక ఎంత అంటే అంత ఫాస్ట్గా మూవ్ అయిపోయినాయి. చాలా ఫైన్ ఫినిషింగ్, ఎంత ముద్దుగా ఉన్నాయో చూడండి. కింద వర్క్ కానివ్వండి, ఇదంతా కూడా కార్వింగ్ కానివ్వండి, చాలా చిన్నగా హైట్ కూడా one point seven five inch అట్లా ఉంటుంది. ఆయిల్ అయితే మాత్రం ట్వెల్వ్ ఎంఎల్ వరకు, సారీ సారీ అండి, ట్వెల్వ్ ఎంఎల్ అలా పడుతుంది. అలాగే ఇది కూడానండి ట్వంటీ ఎంఎల్ వరకు పడుతుంది ఆయిల్. ఇందుట్లో వచ్చేసి మనకి twelve twelve M L thirteen M L వరకు పడుతుందండి. చాలా అంటే చాలా ముచ్చటగా చాలా ఫాస్ట్గా మూవ్ అయినాయండి. అలా వీడియో పెట్టామో లేదో వెళ్ళిపోయాయి. ఇవి ఎంత ఫాస్ట్గా మూవ్ అయిపోయినాయో. మళ్ళీ ఇన్ని రోజులకు కానీ రీస్టాక్ అవ్వలేదు ఇవి. దీని ప్రైస్ వచ్చేసి each six hundred and twenty five rupees అండి. ఒకటి six hundred and twenty five rupees పడుతుంది. ఇది కూడా మనకి థర్టీ ఫస్ట్ ఆగస్టు వరకు మాత్రమే ఈ ప్రైజెస్ అండి. అది కూడా స్టాక్ అవైలబిలిటీ మనకి వచ్చిన స్టాక్ని అయిపోయే వరకు మాత్రమే ఉంటుంది. మళ్ళీ స్టాక్ రావాలంటే మనకి చాలా టైం పడుతుంది. ఒక minimum fifteen to twenty day days అయితే పడుతుందండి మనకి స్టాక్ రీస్టాక్ అయ్యేటప్పటికి. మేము చెప్పాను కదండి, మా సప్లయర్ దగ్గర నుంచి కాకుండా వేరే వేరే వాళ్ళ దగ్గర నుంచి మేమైతే చేసి మేము మేము స్టాక్ కస్టమర్కి అయితే ఇవ్వలేమండి. నెక్స్ట్ ఇది అఖండ దీపం మోడల్లోనే శంకుచక్ర నామాలతో చిన్న సైజ్ అండి. చాలా చిన్న సైజ్ అనమాట. త్రీ ఇంచ్ హైట్లో ఉంది. వెయిట్ కూడా బాగుందండి, సాలిడ్ ఉన్నాయి. మీరు లెగ్స్ కానివ్వండి, ఇదంతా చూస్తే ఫినిషింగ్ కానివ్వండి, ఇవన్నీ కూడా మనము ప్రీవియస్గా ప్రీవియస్గా వీటిని సిక్స్ హండ్రెడ్కి అమ్మాము. ఇప్పుడు ఈ శ్రావణ మాసం స్పెషల్గా ఇది ఒక్కొక్కటి five hundred and ten rupees పడుతుందండి. Each five hundred ten rupees పడుతుంది. ఎంత బాగా ఉందో చూడండి. షైన్ కానివ్వండి, ఫినిషింగ్ కానివ్వండి, ప్రతి డీటెయిలింగ్ కానివ్వండి, ఎంత నీట్గా ఉన్నాయో చూడండి. ఇవన్నీ కూడా మెయింటెనెన్స్ ఫ్రీలోనే ఉన్నాయండి ఈచ్ ఐటము. ఇందుట్లో మేము చెప్పేవి అన్నీ కూడా మెయింటెనెన్స్ ఫ్రీ ఐటమ్స్ మాత్రమే చెప్పాను కదండి, అవే అమ్ముతాము. సో ఈ వీడియో అయితే మీకు ఈ మా కలెక్షన్ అయితే నచ్చిందని అనుకుంటున్నాను. అందరూ కూడా తొందరగా గ్రాప్ చేసుకోండి. ఈ ప్రైజెస్ మళ్ళీ తర్వాత ఉండవు కదా. అది కాకుండా రాబోయే ఈ పర్వదినాలకి వాటికి అన్నిటికీ అమ్మవారికి ఉపయోగించుకోవడానికి చాలా బాగున్నాయి అన్నమాట. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తూ ఉంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.